చదవండి. ఎందుకంటే మనకు అఫీషియల్గా చైర్మన్ కానీ ఆయన తరపున కానీ వచ్చి అనౌన్స్మెంట్ చేయాలా, లేకపోతే వాయిదా వేయాలి యాజ్ పర్ యాక్ట్ ప్రకారం.
మీరు చైర్పర్సనే కదా సార్.
కాదు,
సరే సరే, మీ మీ పద్ధతి ప్రకారమే,
మేమైతే చెప్ప జరపలేదు, మేము వచ్చి కూర్చున్నాం.
మీ పద్ధతి ప్రకారమే మేము ఒప్పుకుంటాం. ఓరల్గా చెప్తే చెల్లుబాటు కాదు, సంతోషం, మేము ఒప్పుకుంటాం. ఎంతమంది వచ్చారు అక్కడే ఆ రోజు మీటింగ్? కౌన్సిలర్లు బాడీ
మీటింగ్ అంటే మేము రెగ్యులర్గా వచ్చిన టయానికి వచ్చి కూర్చున్నాము.
మీరుగా సార్, కౌన్సిలర్లు ఎంతమంది వచ్చారని అడుగుతున్నా.
కౌన్సిలర్ నలుగురు వచ్చినారు.
నలుగురు వచ్చినప్పుడు ఎట్లా సార్ మీటింగ్ కండక్ట్ చేస్తారు?
మీటింగ్ చేయలేదు.
రెండు అట్లా వచ్చాం.
Agenda subject agenda agenda subject జరగలేదు. అజెండా సబ్జెక్ట్ జరగలేదు.
సంతకాలు ఎందుకు పెట్టుకున్నారు మీరు?
యాక్ట్ ప్రకారం యాక్ట్ ప్రకారం అటెండెన్స్ తీసుకోవాలా? ఫస్ట్ అటెండెన్స్ యాక్ట్ ప్రకారం అటెండెన్స్ తీసుకోవాలా?
ఆయన చెప్తాడు జవాబు, మీరు జవాబు ఆయన చెప్తారు కానీ మీరెందుకు అడుగుతున్నారు? నేను అనేది అది కాదు.
యాక్ట్ ప్రకారం అటెండెన్స్ తీసుకోవాలా?
జవాబు
అటెండెన్స్ తీసుకోండి, కావాలంటే చెప్తాను.
జవాబు వచ్చి మీరు కాదు చెప్పాల్సింది, ఆయన కమిషనర్ గారు చెప్తారు కదా.
మీటింగ్ ముందర అటెండెన్స్ తీసుకోవాలి కదా.
అడిగేది వచ్చింది. ఇప్పుడు జవాబు వచ్చిందని కమిషనర్ గారు చెప్తారు. మీరెందుకు మీ మీ ఇబ్బందికరంగా ఏదైనా మాట్లాడామా? లేదు. మీటింగ్ మీటింగ్ గురించి కమిషనర్ గారు మాట్లాడతారు, అది కాదు. మీటింగ్ గురించి మీటింగ్ గురించి కమిషనర్ గారు మాట్లాడతారు. మీ గురించి ఏం మాట్లాడలేదా మేము? మేము నేను బడ్జెట్ కానీ సాధారణ సమావేశాలు కానీ ఏది కానీ కమిషనర్ గారు మాట్లాడతారు. మీకు మీకేం మేము అడగలేదే, మేము అడగలేదే అంటున్నా. మేము ఎవరు అసలు అటెండ్ కాలేదు. ఇరవై రెండు
అయిందండి
ఇరవై రెండు ఇప్పుడు ఇరవై రెండు మంది కౌన్సిలర్లు అటెండ్ కానప్పుడు
ప్రెస్ వాళ్ళు చెప్పలేదు, అధికారులకి ప్రెస్ వాళ్ళు చెప్పలేదు.
మేము మేము రాలేదని ఎవరు చెప్పినారుగా? ఎవరు చెప్పినారు రాలేదని? ఆయనే ఆయన చైర్మన్ వాయిదా వేసినామంటేనే రాలేదు, మేమేం రాలేదని చెప్పలే. కమిషనర్ అడిగా నువ్వు, నువ్వు కమిషనర్ అడుగు, కమిషనర్ అడిగా నువ్వు అడుగు, కమిషనర్ అడుగు. ఏమంటావంటే కమిషనర్ అడుగు, నువ్వు కమిషనర్ అడుగు. కమిషనర్ అడుగు నువ్వు. కమిషనర్ అడగాల. ఏమంటే కమిషనర్ అడగాల. మా మా ఇష్టానుసారంగా ఏం చేయాలి? చైర్పర్సన్ ఇష్టానుసారంగా ఏం జరగలేదు మీటింగ్. కమిషనర్ ఆయన
కూర్చోండి, చెప్తాను, కూర్చోండి, దయచేసి కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి.
మేము కూడా కమిషనర్కే చెప్తా ఉండేది జవాబు. మేము వచ్చింటే నలుగురు వచ్చింటే మేము ఆ రోజు మీటింగ్కి.
కదా మీరు ఏమంటున్నారు? మీటింగ్ ఏం చేయలేదని అడుగుతా ఉన్నాము.
మేము అక్కడే చెప్తాన్నాం, అక్కడ మాట్లాడుతున్నాము, ఇక్కడ కాదు.
ఇంకా ఆ నోరు కూడా వద్దా? అడిగే నోరు కూడా వద్దా?
మేము అక్కడే కదా చెప్తున్నాము.
అడగండి, మీరు అడగల, మేము అడగల.
అడగండి, మేము కూడా అడుగుతున్నాము.
ప్రజా సమస్యలు ఎవరికి చెప్పుకోవాలి? మేము మీటింగ్ నెల నెల జరపకుండా పోతే మేము ఎవరికి చెప్పుకోవాలా?
మేము అదొక్కటే కదా అడిగాము.
రాలేదు చైర్మన్ ఏంటి వీడియో?
నెల నెల మీటింగ్ జరగడం లేదనేసి కదా అడిగినాం మేము.
మేము కూడా ప్రజల డెవలప్ కోసమే ఈడ దాకా వచ్చేది. మేము చెప్పేది కూడా అదే సమస్య.
మేము అంతే, మేము అదే క్వశ్చన్ చేస్తా ఉండేది.
మిమ్మల్ని ఎవరు రావద్దండి, మిమ్మల్ని ఎవరు రావద్దండి అయ్యా.
డెవలప్మెంట్ గురించే కదా మాట్లాడేది మీటింగ్ లో.
మేము
అజెండా
మిమ్మల్ని
అడిగేది ఒకటే.
పంపించిండ్రు కదా, అందరూ వచ్చింటారు.
మీరు రాస్తే మళ్ళీ మాకేం చెప్తారు?
ఆ రోజు మీటింగ్ కంప్లీట్ అయిపోయినారు కదా.
మేమెందుకు మళ్ళా అదే మాట చెప్తాం? మేము రాలేదని చెప్పి
మాకేం ఇంటిమేషన్ లేదే, మాకు ఎవరికి ఇంటిమేషన్ లేదు.
మాకు ఏం
కమిషనర్
మేము వచ్చినాము, ప్రజా సమస్యలపైన డిస్కస్
ఇన్ఫర్మేషన్ లేదు,
కాబట్టి మేము వచ్చినాం ఆ రోజు మీటింగ్ కి.
చేసినాం యా, అంతే.
మాకేం ఇన్ఫర్మేషన్ రాలేదు, అందుకే వచ్చాం మేము మొన్న మీటింగ్కి.
ప్రజా సమస్యల పైన ట్రాఫిక్ గురించి మాట్లాడినాము, మీరు మాట్లాడుకోండి.
అదే ఉండండి, సైలెంట్
ఇప్పుడు ఎవరు లేదు.
మేము కూడా ఏం చెప్పలేదే ఆ రోజు. మా సమస్యలు మేము చెప్పినాం, అంతకు తప్పించి మేము కూడా ఏం చెప్పలేదే.
నెల నెల మీటింగ్ జరగలేదనేది ఒక్కటి మాత్రమే మేము అడిగాము, వేరే ఏం మాట్లాడలేము మేము.
ఇప్పుడు కూడా చెప్తాం దాని గురించి. నెల నెల మీటింగ్ పెట్టి ప్రజల సమస్యలు అంటే సరే, మూడు నెలలు అవుతుంది సార్ మీటింగ్ జరిగి.
సార్, గౌరవనీయుల కమిషనర్ గారు, గౌరవ ఏం చెప్తా ఉన్నారంటే మేము సమస్యల గురించే మేము మాట్లాడింది అంటా ఉన్నారు
అజెండా సబ్జెక్ట్ ఏది చదవలేదు.
సార్. వాళ్ళు చెప్తా ఉన్నారు వినండి సార్ అంటే మీరు మళ్ళీ అదే సబ్జెక్ట్ మాట్లాడుతూ ఉన్నారే. వాళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే మేము మాట్లాడింది ప్రజా సమస్యల మీదే అని చెప్తా ఉన్నారు.
మేము చెప్పింది మీటింగ్ జరగలేదనేసి, వేరే ఏం మాట్లాడలే.
మీటింగ్
నా నేను ఏమంటానంటే కమిషనర్ గారు, మీరు ప్రజా సమస్యల మీదే మీటింగ్ చేశారు ఆ రోజు.
జరిగింది చెప్తా ఉండండి.
మీరు చెప్పండి సార్. వాళ్ళు వాళ్ళు మా వాళ్ళని ఎత్తి మా మీద వదిలేది కాదు. మీ వల్ల ఇప్పుడు మీ వల్ల
కౌన్సిల్ నిదానంగా మాట్లాడండి, మీరు నిదానంగా మాట్లాడి, ఎందుకంటే ఆలోచించుకుంటారు.
ఎట్లా నిదానంగా మాట్లాడతారు? మీరు పేపర్లో అంత పెద్ద ప్రెస్ మీట్ పెడితే ఎవరు కౌన్సిలర్ అటెండ్ కాలేదని చెప్పి మీరు చూపిస్తే ఎట్లా సార్ నిదానంగా మాట్లాడేది?
అంటే మనకు
అంటే మేము ప్రజా సమస్యల మీద రావడం లేదా? అంటే మీరు ఒకరైనా పనిచేస్తా ఉండేది, వాళ్ళు ఒకరైనా పనిచేస్తా ఉండేది.
మీరు మీరు రావచ్చు కదా, మీరు వచ్చి రా వాయిదా వేసుకోవచ్చు కదా.
ఎవరు చెప్పారు?
రాలేదు మీరు వచ్చి మేము ఇచ్చేది అజెండా అజెండా వచ్చిన తర్వాత అనౌన్స్ అజెండా అధికారులు అడగమంటే అడుగుతున్నట్టు అడిగిందంటే
మీ మీరేమైనా ఇంటిమేషన్ ఇచ్చారా? మీరు ఎందుకు చెప్పారు ఆ మాట? ఆల్రెడీ గౌరవనీయులు చైర్పర్సన్ గారు చెప్పారు కదా. ఇప్పుడు అది కాదు, గౌరవనీయులైన చైర్పర్సన్ గారు చెప్పారా లేదా?
అజెండా
సార్ చెప్పారా లేదా సార్?
సంతకాలు పెట్టకూడదని లేదు, సంతకాలు పెట్టకూడదు.
సార్ గౌరవనీయులైన చైర్పర్సన్ గారు ఆమె హెల్త్ ఇష్యూస్ వల్ల వాయిదా వేసినారా లేదా?
అజెండా సబ్జెక్ట్ అజెండా కోరం లేదు కాబట్టి వాయిదా పడింది.
సార్ సార్ నేను అడిగేది ఒకే మాట సార్, చైర్పర్సన్ గారు మీకు ఇంటిమేషన్ చేశారా లేదా?
అజెండా కోరం లేదు కాబట్టి చదవలేదు. అజెండా కోరం లేదు, చదవలేదు. ఓవరాల్గా చెప్పింది
సార్ ఓవరాల్ ఇది అదంతా కాదు సార్.
ఓవరాల్ మీరు మీరు కాదు, మీరు రిప్రజెంటేటివ్ వచ్చి చెప్పాలా?
ఒక మాట వినండి సార్.
అనౌన్స్ చేయాలా?
సార్ ఓవరాల్ చెప్తే మాకు మాకు ఇంటిమేషన్ రాలేదే, మాకు ఇంటిమేషన్ రాలేదా ఆ రోజు?
మాకు అధికారం లేదు, వాయిదా వేసే అధికారం నాకు లేదు, కమిషనర్కి లేదు, కమిషనర్కి లేదు, వాయిదా వేసే అధికారం కమిషనర్కి లేదు.
మాకు ఇంటిమేషన్ రాలేదా ఆ రోజు?
మీరు ఇంటిమేషన్ చేయమని చెప్తాను మీకు.
మేము దాని గురించి మాట్లాడాలి, గురించి మాట్లాడాలి, మీటింగ్ గురించి మేము మాట్లాడడానికి లేదని చెప్పాను.
ఇంటిమేషన్ చేయమంటే మీరు ఎందుకు చేయలేదు? మాట్లాడే పరిస్థితి లేదు కాబట్టి మీకు ఫోన్లో చెప్పినా, మీకు చెప్పాలా, ఇంకెవరికి చెప్పాలా?
ఫోన్ చెప్పినా నేనేం చెప్పాను, మీరు
మున్సిపాలిటీకి మీరే కదా ఆఫీసరు, మీకు కాకపోతే ఇంకెవరికి చెప్పాలా?
ఆఫీసర్ ఆఫీసర్ అయినా వాయిదా మనకు ఎటువంటి అయినా
సార్ మీరు మీరు చేయలేదు కదా, అలాంటి టైంలో బుక్లో ఎందుకు సైన్ పెట్టించారు మీరు?
టైం ప్రకారం చేసినప్పుడు సబ్జెక్ట్ సభ్యులు అటెండెన్స్ తీసుకోవాలి కదా, సభ్యులు అటెండెన్స్ తీసుకోవాలి.
గారు కాదు, మీరు రికార్డ్ బుక్ లో కాదు, రికార్డ్ బుక్ లో నాలుగు కౌన్సిలర్ల చేత మీరు సైన్ ఎట్లా పెట్టిస్తారు? అంటే చైర్పర్సన్ లేకుండా మీరు సైన్ పెట్టిస్తారా?
అది
పెట్టించారు కదా మీరు, ఇప్పుడు మీరు పెట్టించారు కదా సార్.
యాక్ట్లో అటువంటిది ఏం లేదు.
సార్ మీరు సార్ అది మున్సిపల్ రూల్స్ ప్రకారం మీకు ఉందా అర్హత?
యాక్ట్లో ఖచ్చితంగా
ఉందా ఉందా మీకు? అంటే చైర్పర్సన్ లేకుండా మీరు మీరు కనెక్ట్ చేసి బుక్స్ లో సైన్లు పెట్టించేంత ఇది మీకు ఉందా?
మీటింగ్ కండక్ట్ చేసిన మీటింగ్ కండక్ట్ చేయలేదు.
రైట్స్ ఉన్నాయా
మీటింగ్ ముందు జరగదు, లేక లేదు. అప్పీలు అంటే వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు వచ్చిన తర్వాత అటెండెన్స్ తీసుకోవడం మేడం.
సార్, మీటింగ్ అజెండా మీటింగ్ ఏదైనా ఎవరు క్యాన్సిల్ చేశారు? ఎవరు చెప్పారు మీరు?
అటెండెన్స్
సార్ మీరు చెప్పండి సార్, చెప్పండి, మీరు చెప్పండి సార్.
ప్రెస్ వాళ్ళు చెప్పారు మీరు? చైర్మన్ కూడా చెప్పండి. చైర్మన్ చెప్పారా? కమిషన్
ఓరల్గా చెప్పింది పేపర్ ఏమన్నారు ఎవరైతే వెబ్సైట్
మాకు ఓరల్గా ఏమైనా కాపీ ఇచ్చారా మీరు? ఓరల్గా కాపీ ఇచ్చారా? వాళ్ళు ప్రెస్ వాళ్ళు చెప్పారా? వాళ్ళు అధికారులు చెప్పారా మీరు?
అధికారి కమిషనర్ గారు మీరు ఇండిపెండెంట్
అధికారులు మీరు మాట్లాడతారా? మాట్లాడతారా మీరు?
వాయిదా వేసిన మీటింగ్
మీరు రాలేదు, ఎందుకు రాలేదు? మీరు ఎందుకు రాలేదు ఏం తెలుసు? మీరు రాకండి, అడుగుదా పోయి.
ఏమ్మా ఎవరు
మీరు చైర్మన్ అడగండి మీరు. మీరందరూ ఎందుకు రాలేదు? సమాధానం చెప్పండి.
మాకు ఆల్రెడీ మాకు మాకు ఇంటిమేషన్ ఇచ్చారు చైర్పర్సన్ గారు ఇంటికి.
అందరూ ఎందుకు రాలేదు? మాకు చెప్పాలా? మాకు చెప్పాలా? ఓ, చెప్పేదా?
మీకు ఎవరు ఇవ్వలేదు, మీకు ఎవరు ఇవ్వలేదు కాదు, మీకు ఎవరు ఇవ్వలేదు ఇంటిమేషన్.
ప్రెస్ వాళ్ళు చెప్పాడా మీరు? మాకు అజెండా కాపీ వచ్చింది.
అజెండా కాపీ అవును రైట్స్.
అజెండా కాపీలో మీటింగ్ ఉందని చెప్పినారు.
యో కమిషన్ చైర్పర్సన్ చైర్పర్సన్ గారికి చైర్పర్సన్ గారికి
క్యాన్సిల్ అని చెప్పి మీటింగ్ క్యాన్సిల్ అని చెప్పారు మీరు. మీటింగ్ క్యాన్సిల్ అని చెప్పినారా?
ఎవరు చైర్పర్సన్ గారు ఇంటిమేషన్ ఇచ్చారు, ఇచ్చారు అడగండి,
చైర్పర్సన్ చెప్పలేదు, కమిషనర్ చెప్పలేదు. ప్రెస్ వాళ్ళు చెప్పారయ్యా, అధికారులు చెప్పారే.
ఇచ్చారు.
అధికారులు అంటే ఏం పనులు పని లేదు వాళ్ళకి.
పోలీస్ వాళ్ళు ఆఫీసర్స్ అందరూ వచ్చారు.
అందరూ వచ్చినారు. మీరు కాకుండా మీకేదో పర్సనల్ పనులు పెట్టుకొని మీ మీ దండాలు మీరు చేసుకొని మాట్లాడి కొట్టారు మీరు. ఎందుకు రాలేదు మీరు?
ఏది నా ఏది నా ఏదో చెప్పున్నా, ఏదో చెప్పున్నా.
ఎందుకు రాలేదు చెప్పండి మీరు? మీటింగ్ ఎందుకు క్యాన్సిల్ చెప్పండి.
అది కమిషనర్ అడిగినాను.
అజెండా పాస్ అవుతుంది కదా, ఇదే మీకు బాధ. బడ్జెట్ పాస్ అయిందా మీరు? బడ్జెట్ పాస్ అయింది కదా.
కాదు, చైర్పర్సన్ లేకుండా
చైర్పర్సన్ ఇప్పుడు వచ్చారు, చేయండి మీరు.
ఏమి ఏం చేయాలా?
ఇప్పుడు రాలేదనే
అదే అది ఎందుకు అడుగుతాను?
ఆ రోజు ఎందుకు రాలేదు?
అది ఆయన చెప్తే ఎవరు? ఆయన ఎందుకు చెప్పారు?
అట్లా ప్రెస్ చెప్పాలా, అధికారులు చెప్పాలా, మాకు చెప్పాలా?
అవును, ఎవరు ఆయన చెప్పండి, ఎవరు చెప్తాను?
మేము వచ్చినాము, సంతకాలు పెట్టినాము.
కమిషనర్ వచ్చి ఆయన ఇంటిమేషన్ చేసినారు.
కమిషనర్ చైర్మన్ కూర్చొని తర్వాత ఇంటిమేషన్ పంపించేది
అవును, మా చైర్మన్ గారు మాకు చెప్పినారు.
కదా.
ఎవరు చెప్పాలి మీకు?
మీకు ఎవరు మీకు ఎవరు చెప్పినారు?
మీకు ఎవరు చెప్పినారు?
మీకు చెప్పలేదు.
మీకు ఎవరు చెప్పినారు?
మాకు మీటింగ్ అజెండా వచ్చింది. అజెండా కాపీ వచ్చింది. అజెండా వచ్చింది. అజెండా వచ్చింది. అజెండా కాపీ మీరు ఎందుకు రాలేదు?
ఎవరు చైర్మన్ లేని మేము ఎట్లా వచ్చేది?
మాకు ఎవరు చెప్పలేదు, మాకు చెప్పలేదు.
అది
మీరు రారని మాకు తెలియదు.
అది కమిషనర్
మాకే మాకు ఇంటిమేషన్ లేదా?
ఇప్పుడు మీరే న్యాయం చేస్తా అనేది.
మీకు ఎట్లా ఇంటిమేషన్ వచ్చింది?
ఇప్పుడు చైర్మన్ లేకుండా మీటింగ్ చేస్తుంది మీకు న్యాయమా?
మీకు ఇంటిమేషన్ ఎట్లా వచ్చింది?
ఆ చైర్మన్ లేకుండా మీటింగ్
మాకు ఇంటిమేషన్ రాలేదు. మీకు ఇంటిమేషన్ ఎట్లా వచ్చింది?
ఆ ఇంటిమేషన్ ఎవరు? క- కమిషనర్ అడుగు.
మీకు మాత్రం ఇంటిమేషన్ ఎట్లా వచ్చింది?
ఆ?
కమిషన్ చెప్పారు మీటింగ్ లేదని.
సార్ ఏమో చెప్పండి సార్ ఇంటిమేషన్.
చైర్పర్సన్ రాలేని పరిస్థితుల్లో పోస్ట్ పోన్ చేయమని చైర్పర్సన్ కమిషనర్ గారికి చెప్పినారు. అర్థమైందా?
చైర్పర్సన్ గారు
చైర్పర్సన్ రాలేని పరిస్థితుల్లో
కమిషన్ చెప్పినట్టు ఓరల్ ఏమన్నా కమిషన్ చెప్పినట్లు
నాకు నాకు అధికారం లేదని నేను చెప్పిన, వాయిదా వేసే అధికారం నాకు లేదని చెప్పినాను. కానీ నేనే నేనే
వాయిదా నేను ఇంటిమేట్ చేయమని చెప్పినా అందరూ ప్రెస్ అందరికి చెప్పేసేయండి ఒక మాట.
ప్రెస్ నేను చెప్పలేను కదా, మీరు ఓరల్ చెప్పిన ప్రెస్ చెప్పలేను కదా.
మేము బాగుంటే ఇక్కడికి వచ్చింటాం కదా.
లేదంటే రిప్రజెంటేషన్ కానీ మీరు కానీ ఎవరైనా వచ్చి వాయిదా వేసి ఉండాలా మీ రిప్రజెంటేషన్ తరఫున. మేము చెప్పలేము కదా. నేను అది ఓరల్గా చల్లకూడదు కదా, రిటర్న్ హెల్త్ బాగాలేదని ఇవ్వాలా. కౌన్సిలర్ ఓరల్గా ఇంటిమేషన్ ఇచ్చి చెప్పాలి.
కమిషనరు జవాబిస్తే దాన్ని బాగుంటుంది.
కమిషన్ ఇంటిమేషన్ లేదు,
భయపడి మా అన్న
మాకు ఇంటిమేషన్ లేదు.
జవాబు చెప్పేది విన్నా కొంచెం మీకు అర్థం కావడం లే.
ఏం ఇప్పుడు మీరు చెప్తాడేమి? మీకు ఇంటిమేషన్ వచ్చింది కదా, అందరికి ఇంటిమేషన్ ఇచ్చేది.
ఎవరికి వచ్చిందా
మీకు ఎవరు ఇచ్చారు ఇంటిమేషన్?
ఉండు నా ఇప్పుడు ఏమి ఇప్పుడు ఏమి మా చైర్పర్సన్ గారే చెప్తాను నాకు.
నీకు ఎవరు ఇచ్చినారు? నీకు ఎవరు ఇచ్చినారు? చైర్పర్సన్ అందరికీ చెప్పేసి ఫోన్ చేసి కొన్ని ఒక నోటీస్ తెల్లారితే అందరికి పంపించేది ఎజెండా కాపీ లాగానే.
ఎవరికి?
మీటింగ్ లేదంటే అందరికీ ఒక నోటీస్ ఇచ్చింటే
ఎవరు రారు కదా.
నేను ఒక మాట చెప్పేది నాను.
పోనీ ప్రెస్ వాళ్ళు చెప్తురా?
నువ్వు కమిషనర్ని కలపలేదానికి
అందరూ వచ్చారు, అందరూ వచ్చారు. మాకు
చెప్పేది విన్నాను.
కమిషనర్ ఏది కాపాడేది?
కాదు కాదు,
కమిషనర్ మా బంధువా? కమిషనర్ ఏది కాపాడేది? కమిషనర్ ఏది కాపాడేది?
ఇప్పుడు నువ్వేం చేస్తా అనేది?
ఈరోజు కమిషనర్ ఏది కాపాడేది?
ఇప్పుడు నువ్వేం చేస్తా అనేది? ఇప్పుడు నువ్వేం చేస్తా అనేది?
మీరు రాకుండా
ఇప్పుడు ప్రసాదాలు అన్నావు, ప్రసాదాలు ఉంది.
ఇప్పుడు కమిషన్ అడగకూడదా మేము?
అడుగుయా
దయచేసి ఎవరు కమిషనర్ ఏం అడగద్దండి. ఏమన్నా ఉంటే కుమార్ అడగండి.
అడగద్దని అవునా?
ఆయన డిసైడ్ చేసేది వెళ్ళిపోదాం. కమిషనర్ అవసరం లేదు. ఆయన ఆయన మాట్లాడుతున్నారు కాబట్టి మన కమిషనర్ అవసరం లేదు. ఆయన కమిషనర్ ఇన్ఛార్జ్ కాబట్టి నాకు తెలియదు. ఆయన మాట్లాడు. మిమ్మల్ని అడగమంటారా, ఆయన అడగమంటారా?
మీకు మీకు ఇంటిమేషన్ ఎవరికైనా ఇంటిమేషన్ ఇచ్చారా?
సరే, ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిన ఆయన. ఇప్పుడు ఆయన అడుగుతా ఉన్నాము. ఇప్పుడు కమిషనర్ అడుగుతా ఉన్నాము.
మీరే ఏం చేస్తా ఉన్నారు?
ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఎనిమిది వరకు పద్దెనిమిది పర్సెంట్ జిఎస్టితో కలిపి రెన్యువల్ చేయవలసిందిగా అర్జీ ద్వారా కోరి ఉన్నారు.
ఎస్ మేడం, మీరు ఆ ఎస్సీ హాస్టల్ దగ్గర ఒక ఎస్టీ అతను చిన్న టిఫిన్ అంగడి పెట్టుకున్నాడు. అది ఎందుకు తీయించారు? అది ఎందుకు తీసేసినారు అంటున్నా.
అది ఉంది కదా సార్.
ఎస్సీ హాస్టల్ దగ్గర చిన్న రేకుల షెడ్ పెట్టుకొని అతను టిఫిన్ అంగడి పెట్టుకున్నాడు మేడం, మీరు ఎందుకు తీయించారు అది?
అది పక్కన అది కంప్లైంట్ వచ్చింది సార్.
మేడం ఏమని
కానీ ఇప్పుడు ప్రజెంట్ ఉన్నారు కదా సార్ అతనే చిన్న షెడ్
అప్పుడు ఆ వాళ్ళ షెడ్ ఎందుకు తీసేశారు అంటున్నా.
సార్.
వాళ్ళ షెడ్ ఎందుకు తీపిచ్చారు అంటున్నా.
మనకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినా ఎక్స్టెండ్ చేశాడు, ఎక్కువ చేశాడు సార్.
ఎంత వేశారు?
సార్
ఎంత వేశారు?
ట్వెల్వ్కి టెన్ సార్.
మీరు ఎంతకు పర్మిషన్ ఇచ్చారు మీరు?
లేదు సార్, ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ఎంత పెట్టినా ఇప్పుడు దానికి రివైజ్ చేస్తాం. అలా రివైజ్ కూడా చేస్తాం. ప్రతి ఒక్క ఎంక్రోచ్మెంట్ మళ్ళీ రివైజ్ మెజర్మెంట్ ఇస్తాం.
ఇప్పుడు ఇక్కడ పబ్లిక్ ఇది పెద్ద బిల్డింగ్ కడుతుంటే దాన్ని ఎందుకు ఆపలేదు మీరు? మీరు ఎట్లా ప్లాన్ అప్రూవల్ ఎట్లా ఇచ్చారు దానికి?
లేదు సార్,
ఇక్కడ విద్యానగర్ స్కూల్ దగ్గర,
ప్లాన్ అవును సార్,
విద్యానగర్ స్కూల్ దగ్గర బిల్డింగ్ కడతా ఉంటే దాన్ని మీరు ఎందుకు ఆపలేదు?
ప్లాన్ ఉంది సార్.
ప్లాన్ ప్లాన్ ఏ విధంగా ఇచ్చారు మీరు? ఆ పట్టానే చెల్లదని మేడం చెప్తున్నారు కదా, మీరు ఎట్టిచ్చారు?
పట్టాల పైన మనం ఎవరికైనా మనం ఇవ్వటం లేదు సార్. ప్లాన్ అప్రూవల్ అయితే ఇవ్వలేదు.
ప్లాన్ అప్రూవల్ అయింది సార్ అంటున్నారు మీరు, మళ్ళీ ఇప్పుడు కాదంటున్నారు.
లేదు
ప్లాన్ అప్రూవల్ ఎట్టిచ్చారు వాళ్ళకి?
ఏ స్కూల్ అమ్మా? ఏ స్కూల్?
ఎక్కడ సార్? ఏ పేరు సార్?
విద్యానగర్ దగ్గర
మన వాటర్ ట్యాంక్ ఉంది చూడమ్మా,
వాటర్ ట్యాంక్ దగ్గర
అవును సార్.
నా ఫోర్ రోడ్స్ అవి కలుస్తాయి కదా.
అది అక్కడ మీరు ఎట్ట పర్మిషన్ ఇచ్చారు అతను బిల్డింగ్ కట్టుకోవడానికి అంటున్నా.
సార్ ఈడ టూ థౌజండ్ పాతవా ఇప్పుడు సార్ కొత్తవి టూ థౌజండ్
ఇప్పుడు కడుతున్నారు మేడం, ఇప్పుడు కట్టి మన గొడవలంతా జరిగాయి.
ఎక్కడ అది టూ థౌజండ్ ఎయిటీన్లో సార్ అది అప్రూవల్ అయ్యింది. మనమైతే అప్రూవల్ ఇచ్చలేదు. టూ థౌజండ్ ఎయిటీన్లో అప్రూవల్ అయింది.
అప్పుడు కూడా ఎట్టిచ్చారు?
అది అది పట్టా బేస్ పైన
అయిందా?
అప్పుడు ఎందుకు అప్రూవల్ అయింది?
అయింది అది
అప్పుడు ఎందుకు అప్రూవల్ అయింది?
ఎంత ఎంత
సార్. టూ థౌజండ్ ఎయిటీన్లో అప్రూవల్ అయింది సార్. ఇప్పుడైతే ప్రజెంట్ అది
అవును, అప్పుడు ఎందుకు అయింది మేడం?
ఎన్ని సెంట్లకి అయింది? ఎన్ని సెంట్లు?
పట్టా ధృవీకరణ పత్రం వన్ సెంట్ మాత్రమే, ఒక సెంట్ మాత్రమే.
ఎన్ని సెంట్లకి అయింది మేడం? వన్ సెంట్కి. ఆ ఒక్క సెంట్లోనే కడుతున్నాడు ఇప్పుడు అక్కడ బిల్డింగు.
ఒక సెంట్లోనే మనం ఇప్పుడు ఆల్రెడీ మనం ప్రొసీడ్ అవ్వమని ఇన్స్ట్రక్షన్ ఇచ్చిన.
ఒక సెంట్లోనే కట్టారా, ఎక్స్ట్రా కట్టారా?
సెంట్ ఒక సెంట్లోనే కట్టాలి, ఎక్స్ట్రా కట్టుంటే రిమూవ్ చేస్తాం.
అంటే ఇది ఇదివరకు మీరు పోయి చూడలేదా?
చూసినాం సార్.
చూసింటే ఒక సెంట్లోనే కడుతున్నాడా, ఎక్స్ట్రా కట్టాడా?
సార్ ఒక సెంట్లో కట్టలేదనే ముందర కూడా ఎక్స్ట్రా అయితే కూడా రిమూవ్ చేసి పెట్టాం, చేసి ఇచ్చిన పిల్లలు కూడా కట్ చేశారు.
ఎప్పుడు తీస్తారు?
ఎప్పుడులో తీస్తారు అది?
ఎస్ సార్,
మీరు అది ఇప్పుడు ఎక్స్ట్రా కట్టినారు కదా, ఎప్పట్లో రిమూవ్ చేపిస్తారు అంటున్నా.
అవును సార్, చేపిస్తాను సార్.
ఎప్పుడు టైం?
ఒకసారి సార్ గారు డిస్కషన్ చేస్తాను.
అది కలెక్టర్ గారి నుంచి ఒక లెటర్ వచ్చింది. చెప్పు, మా అసలు విషయం చెప్పండి. కలెక్టర్ నుంచి ఒక లెటర్ వచ్చింది, దానిపైన రిపోర్ట్ అడిగినా రిపోర్ట్ పంపిస్తాము.
రిపోర్ట్ రెడీ చేస్తున్నాం సార్.
అలాగే కొన్ని ఏదైతే
ఆ లెటర్ చదవండి సార్, ఏమిచ్చారు కలెక్టర్ గారు?
అవి ఆ ఫైల్లో ఉంది తెస్తాను. ఇంకొకటి అలాగే మనకు అదే
రిపోర్ట్ కూడా రెడీ చేస్తున్నాం సార్.
పట్టణంలో అక్రమ కట్టడాలు చాలా ఉన్నాయి సార్. ప్రతి ఒక్క కట్టడాన్ని తీయించాలి మీరు.
ఉండు, మీరు మాట్లాడారు మీరు మాట్లాడారు ఒక నిమిషం, నేను దానికి సమాధానం నేను చెప్తాను.
ఒక సెంటు కాదు సార్, ప్రతి సెంటు తీపించండి మీరు. ఇలాంటి బిల్డింగ్లు చాలా చూపిస్తాం మేము.
ఆల్రెడీ
తీపించాలి. ఒక కట్టడం కాదు, ఒక కట్టడం పైకి వచ్చేది కాదు.
నిన్నే ఇవ్వండి,
ప్రతి కట్టడం దగ్గర బొమ్మని చెప్పండి వాళ్ళని. ఇలాంటివి ఎన్ని ఉన్నాయో మీకు తెలుస్తుంది. అప్పుడు మీరు చెప్తాను సార్, అన్ని తీపిలేదనుకోండి.
అన్ని కూడా ఇవ్వండి, ఆల్రెడీ ఇస్తున్నాను, అన్ని ఇవ్వండి, తీసేస్తాను, ఇబ్బంది లేదు, అన్ని ఇవ్వండి,
ఒక కట్టడం మీద గుడియాత్తం రోడ్లో ఒకటి ఉందని చెప్తున్నారు వాళ్ళు. ఇలాంటి కట్టడాలు యాభై ఉన్నాయి, మేము జీవిస్తాము. ప్రెస్ వాళ్ళు చూసుకుని మరి మేము జీవిస్తాం. మేము ప్రతి ఒక్క కట్టడము తీపించాలి,
ఖచ్చితంగా తప్పకుండా చేస్తాను.
కూల్చండి.
మొత్తం ఇచ్చేస్తాను, ఇవ్వండి.
ప్రతి ఒక్క కట్టడము కూల్చాలి.
మీరు కానీ వాళ్ళు కానీ ఎవరైనా సర్టిఫికేట్ చేస్తే అన్ని తీసేస్తాను.
పట్టా లేని కట్టడాలు ఏదైనా ఉంది, ఇల్లు కూడా కానీ ప్రతి ఒక్కటి కూల్చమని చెప్పండి.
ఇవ్వండి. కొంతమంది ఇక్కడ ఈ సర్వే నెంబర్ ఉంటుంది, మీరు వాళ్ళు ప్రయాసం కేసులు ఎక్కువ అయిపోయినాయి.
ప్రతి ఒక్కటి కూల్చమని చెప్పండి. ఆ టౌన్ మొత్తం టౌన్ మొత్తం సర్వే చేయండి మేడం. మీరు మేడం టీవీ మేడం టీవీ మేడం టౌన్ మొత్తం సర్వే చేయండి.
వాళ్ళ పైన ఆల్రెడీ
ప్రెస్ వాళ్ళు పిలుచుకొని పోండి. ఎవరైనా అక్రమ కట్టడం కనిపిస్తే రోడ్డు కూడా ఉండకూడదు, భూములు కూడా చేయండి.
ఎవరి పైన
ఇప్పుడు
ఏమైతే అక్రమ కట్టడాలు అన్ని తీసేయండి,
మేము అదొకటే చెప్పట్లే, ఏమన్నా పోయి తీసేయండి.
ఎన్ని ఉన్నా తీసేయండి.
మా ప్రిన్సిపాల్ కంటే అన్ని పనిచేయండి సార్.
పది అడుగులు వేసుకుంటారు, పది అడుగులతో ఐదు షాపులు కట్టింటారు. మళ్ళీ సెటిల్మెంట్లు చేసేది, మళ్ళీ సెవెన్ ఫీట్ చేసి దాన్ని ఆరు అంగుళాలు ఏడు అంగులు చేసేది, మార్చి మార్చి ఇస్తా ఉన్నారు.
మేడం ఏంటి మేడం?
దయచేసి ఎంక్రోచ్మెంట్కి మేమేమి ఎవరు మత్తాసు పలకలేదు. దయచేసి ఎవరు ఆక్రమించున్నా ప్రతి ఒక్కటి తీసేయండి.
మేడం ఇప్పుడు మన సేమ్ ఇప్పుడు ఎవరు ఇప్పుడు ఇందాక మాట్లాడుతున్నాం చూడు, ఆ బిల్డింగ్ కిందే పైప్ లైన్ పోయింది, మీరు అది చూడలేదా?
సార్, ప్రజెంట్ ఇప్పుడున్న బిల్డింగ్ దగ్గర అయితే మనకు సంబంధించిన పైప్ లైన్ ప్రెసెంట్ యూజ్ చేస్తున్న పైప్ లైన్ ఏది లేదు.
వినండి వినండి, పైప్ లైన్ కరెక్ట్గా బిల్డింగ్ కిందే ఉంది. అది జేసీబీలు పెట్టి లాగి జేసీబీ పగల కొట్టి దాదాపు సిక్స్ అవర్స్ వాటర్ ఏరు మారిపోయింది అక్కడ.
మనకు పైప్ లైన్ అనేది ఆ, ఒకప్పుడు ఎట్లా అంటే ల్యాండ్ చూసుకొని వేసి ఉంటారు సార్. కొన్ని ప్రైవేట్ సైట్స్లో కానీ లేదా గవర్నమెంట్ సైట్స్లో కానీ ఎలాగైనా వెళ్ళుండొచ్చు పైప్ లైన్స్. అంటే పైప్ లైన్ ఉందని ప్లేస్ని కన్ఫర్మ్ చేయలేము అది గవర్నమెంట్ ప్లేస్ అని చెప్పి. ఆ ప్లేస్ కన్ఫర్మ్ చేసేదానికి పైప్ లైన్ బేస్ కాదు. ఎందుకంటే మన ప్లే మన పైప్ లైన్స్ చాలా వరకు ప్రైవేట్ లైన్లో పోయినా ఉన్నాయి ఎప్పుడైతే అది మనకు తెలియదు.
అది ప్రైవేట్ సైట్ ఏమే? అది కాదండి మా, అది ప్రైవేట్ సైటా గవర్నమెంట్ సైటా ఏం తెలీదు?
కానీ పైప్ లైన్ పోయింది అది మనకు తెలియదు సార్. మనకు పైప్ లైన్ మాత్రం ఎక్కడైతే వెళ్ళిందో ఆ పైప్ లైన్ ఆ పైప్ లైన్ వెళ్ళిండేది ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు దాన్ని చూసుకుంటాం దాని ప్రకారం.
అది కాదు, మాది గవర్నమెంట్ సైటా? సర్వేర్ గారు, అది ప్రైవేట్ సైటా గవర్నమెంట్ సైటా?
సార్, రికార్డుల ప్రకారము రస్తా పరంపోకనే ఉండింది సార్.
ఓకే,
క్లాసిఫికేషన్ తర్వాత ఆ తర్వాత ఆఫీసర్లు ఆర్డర్ వేసినారు సార్.
ఏం
నేను వచ్చింది కొత్తగానే సార్, నాకు తెలియదు.
మరి వీటికి ఎవరు సమాధానం చెప్తారు? సమాధానం ఇప్పుడు మీరు నేను కొత్త నేను కొత్త అనుకుని పోతే వీటికి సమాధానం
మూడు వందల యాభైలో రెండో లెటర్ సార్, మూడు వందల యాభై రెండో లెటర్ సార్.
మూడు వందల యాభైలో అవును, మూడు వందల యాభై టోటల్ నీకు రస్తా పరంపోకు. ఆ రస్తా పరంపోకు అది మన గవర్నమెంట్కి సంబంధించిందా, అది వేరే వాళ్ళకి సంబంధించి ప్రైవేట్ సంబంధించిందా?
సార్, ఆర్ఎస్ఆర్ ప్రకారం బోర్డు ఉండింది సార్ రస్తా పరంపోకని. ఆ తర్వాత ఒక ఏదైనా ఆర్డర్స్ పంపిస్తారు కదా సార్, ఇది క్లాసిఫికేషన్ చేంజ్ చేయండి తెలియదు.
మీకు తెలుసా తెలీదా? తెలీదు, అది చెప్పండి.
నమస్కారములు.
ఆ సైడ్ క్లోజ్ అయ్యి, ఆ సైడ్ క్లోజ్ కనపడదు.
ముందుగా మన టీపీఎస్ గారికి కంగ్రాచులేషన్స్. అంటే టీపీఓ ప్రమోషన్ వచ్చింది కాబట్టి ఇది మీరు ఈ శుభ శుభ సందర్భంలో మదనపల్లి రోడ్ మొన్న నైట్ పోయారు నిన్న.
అవును సార్.
ఎందుకు పోయారు?
సార్ నైట్ టైం పబ్లిక్ అబ్జెక్షన్ sir, public objection.
ఏమన్నా పబ్లిక్ అబ్జెక్షనా లేకపోతే అక్కడ ఉండే వాళ్ళు ఏం ఏం
టిఫిన్ షాప్ ఒకటి ఫ్రంట్ పెట్టుకున్నారు, చికెన్ షాప్ అంతా నేను ఎక్స్ట్రా పెట్టాను.
ఓకే.
అది ఏ ఉన్నా కూడా కాలువ దాంట్లో లోపల పోకుండా ముందర పెట్టుకున్నాను. మన వాటర్ ప్లాంట్ ఒకటి ఉంది సార్, అక్కడే ఫ్రూట్స్ బండి ఒకటి పెట్టేస్తున్నాం. వాటర్ పోయినా వాటర్ పోయి తెచ్చుకున్నాను అనుకోండి ఇబ్బంది వస్తుంది. ఆ బండి వేసేసి తోపుడు బండ్లు కావాలంటే ఒక రెండు అయినా కూడా మీరు పెట్టుకొని వ్యాపారం చేసుకోవచ్చు.
అది మీకు అడ్డమా మేడం?
వాటర్ పాయింట్ కంపల్సరీ అడ్డం ఉంది సార్.
అక్కడ బోర్డులు అన్ని తీసేసినారా?
బండి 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 ఏ సార్
ఆ బోర్డు దగ్గర కూడా మీరు చెప్తా అబ్జెక్షన్ చేస్తాం కదా, అది చిన్న అని తీసేసారు.
బోర్డు సార్ అవి కూడా కట్ చేపిస్తాను సార్. అవి కూడా కట్ చేపిస్తాను
అదేవిధంగా మేడం, నేను కన్నపల్లి రోడ్డు పోండి ఈరోజు, ఆ పెద్ద ఒకటి ఇది రేకులు షెడ్ వేసింటారు, అది కూడా ఎన్క్రోచ్మెంటే.
సార్. సార్ సార్
ఎందుకంటే మీ పదవి వచ్చిన సందర్భంగా దానిపై రిమూవ్ చేయండి. ఎందుకంటే నాలుగు నెలలు చెప్తా ఉన్నాను.
దాని పక్కన ఇంకొక రేకుల దాని పక్కన ఇంకొక బండి, అది కూడా రిమూవ్ చేయండి.
ఎన్క్రోచ్మెంట్ అంటే ఒక చిన్న బోర్డు పెట్టేదానికోసము వ్యాపార నిమిత్తము బోర్డు ట్రేడ్ లైసెన్స్ ఉంది, ట్యాక్స్ అన్ని కట్టించుకుంటారు కదా, ఎన్క్రోచ్మెంట్ తెలుసు కదా, ఫేక్ పట్టా పెట్టుకున్నారు కదా, తీసేకేమని మీకు కాలం మీద ఒక పెద్ద కాలం మీదే పెద్ద షెడ్ చేసుకుంటారు కదా, మనం కొనుక్కుంటేనే తీసేకే మేడం, తీపించాను మేడం.
సార్ తీపిస్తాం సార్, తీపిస్తున్నాం సార్, తీపిస్తాం, తీపిస్తాం. ఓకే
అంటే రూల్ అంటే రూలే కదా అందరూ కూడా.
తీపిస్తాం సార్.
చిన్నవాడు కనీసం ఒక టిఫిన్ అయిన రోడ్డు పడేది, వాని మీద పడేది. మీరు ఒక మాట మాకు చెప్పారు, మేము ఆ వాటర్ పోతారు కదా మేడం, ఆ వాటర్ పోయి మాకు ఒక మాట చెప్పారా?
సార్ అసలు తీయమల్లా మేము చెప్తున్నాము, అడ్జస్ట్ చేస్తాం వెంకటేష్ సార్ తీపిస్తాం.
ఏం అడ్జస్ట్మెంట్ మేడం, అడ్జస్ట్మెంట్ ఏం చేసి అడ్జస్ట్మెంటా?
రోడ్డు పరంగా అడ్జస్ట్ చేస్తాం సార్.
కడుపులు కొట్టద్దండి మేడం, మేడం ప్లీజ్ కడుపులు కొట్టద్దండి.
తీసుకోండి అని మేము ఎవరికి చెప్పలేదు సార్.
చిన్న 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 వాళ్ళు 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 మీకు మూడు నెలలు నాలుగు నెలలు చెప్తాను ఆ షెడ్ తీయమని.
ఎవరి కడుపు మేము కొట్టడం లేదు సార్.
ఏమన్నా ఒకవేళ పట్టా ఉంటే వాళ్ళకి ఏదైనా హక్కులు ఉంటే పెట్టుకోండి, ఏ విధంగా పెట్టి పెడతారు?
సార్ సార్ రేపటి తీపిస్తా సార్, కంపల్సరీ తీపిస్తాం
చేయండి మేడం.
వాటర్ పైప్ లైన్ పోవడానికి ఆస్కారం అవునా?
సార్.
ఏమంటే మున్సిపాలిటీలో
మేడం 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 ఒక నిమిషం. ఆ దండపల్లిలో షెడ్ వేశారు కదా, ఆ వినాయక స్వామి గుడి కట్టే భూమి పూజ చేశారు ఆ ప్రాంత ప్రజలంతా, ఆ కట్టాలు కూడా కట్టేశారు.
మున్సిపాలిటీలో జనాభా పెరుగుతూ ఉన్నారు. ఖచ్చితంగా మున్సిపాలిటీకి వాటర్ మనకు అక్కడ కౌండిన్య నుంచే రావాలా. మనకు పైప్ లైన్ రావాలంటే అక్కడే రావాల్సి వస్తుంది. ప్రజలకి ప్రభుత్వానికి ఉపయోగపడే ప్లేస్ మనము మేడం. మనం పట్టా ఇస్తే దాంట్లో బ్యాక్ ఏముంటుంది మేడం? ప్రభుత్వానికి కానీ ప్రజలకు కానీ ఉపయోగపడేటట్టుగా ఉంటే దాన్ని రిమూవ్ చేయొచ్చు అని ఉంటుందా లేదా?
ఏ ఇట్లా రా ఇట్లా వాళ్ళు కనపడాల.
ఉంటుందా మేడం? కాబట్టి ఆ దీని కింద ఇప్పుడు నేను మాకేం మా మా మేమేం పక్కన షాపులో ఆ పక్కన రోడ్లోనో మాకు లేదు, అర్థమైందా? మేము కేవలం ప్రజల కోసమే అడుగుతాను. మనకు పైప్ లైను నెక్స్ట్ ట్యాంకులు కూడా కట్టుకోవాల్సి వస్తుంది. నెక్స్ట్ మనకు ఫ్యూచర్లో మున్సిపాలిటీకి ప్రజలకు ఉపయోగపడేది కాబట్టే నేను అడుగుతాను. కాబట్టి హైకోర్టు కూడా మన కమిషనర్ గారికి ముందున్న కమిషనర్ గారు అప్పుడు హైకోర్టులో కూడా ఏమిచ్చింది తెలుసా మీకు? హైకోర్టు అది వాటర్ పైప్ లైన్ పోవడానికి ఇదిగా అవుతుంది కాబట్టి ఖచ్చితంగా వన్ వీక్లో అతనికి ఆల్టర్నేట్ సైట్ చూపించండి అని చెప్పి ఇచ్చింది హైకోర్టు. ఆ డాక్యుమెంట్ కూడా నా దగ్గర ఉంది, అర్థమైందా? ఇప్పుడు మీరు దాన్ని పబ్లిక్ పర్పస్ కింద పబ్లిక్ ఉపయోగపడే ప్లేస్ కాబట్టి అతనికి కావాలంటే ఎక్కడన్నా చూపించి ముందు అది పైప్ లైన్ వేయడానికి పైప్ లైన్ ఆల్రెడీ ఏఈ గారు పైప్ లైన్ పగిలిపోయి సిక్స్ అవర్స్ వాటర్ వేస్ట్ కాకపోతే అక్కడ పోయి మన మున్సిపాలిటీ వర్కర్స్ పోయి పైప్ లైన్ దానికి ఎల్బోలు పెట్టి ఇట్లా స్ట్రైట్గా ఉన్నదాన్ని ఇట్లా ఆ యొక్క ఇది ఉన్న చూడండి కాంపౌండ్ వాళ్ళు, విద్యానగర్ కాంపౌండ్ వాళ్ళు అటు సైడ్కి తిప్పి అటు సైడ్కి తిప్పి ఇటు వదిలినారు. అంత చేయాల్సిన పని లేదు. అది ఎందుకు మీరు ఆ విధంగా చేశారో మాకైతే అర్థం కాలేదు. పబ్లిక్ అండి, పబ్లిక్ వాటర్ ప్రాబ్లం ప్రాబ్లం వస్తుంది, ప్రజలు చాలా ఇబ్బంది పడతారు. మేము ప్రజల కోసం అడుగుతున్నాం, మా స్వలాభాలకు లేదా ఇంకొక ఇంకొక షెడ్ కూడా ఏర్పాటు అయింది అక్కడే పక్కనే, దాని పక్కనే ఒక రేకుల షెడ్ కూడా ఒకటి ఏర్పాటు అయింది అక్కడ. అవన్నీ మీరు రిమూవ్ చేసి ప్రజలకు ఉపయోగపడే విధంగా చేస్తే బాగుంటుంది.
ఎందుకు తెలిపానంటే మీటింగ్లో ప్రజలందరూ గమనించాలా, చైర్పర్సన్ కానీ రాకపోతే కమిషనరే దాన్ని వాయిదా అధికారం కమిషనర్ ఉంది.
నా ఇంకోసారి ప్లీజ్ నా సార్.
కోరం లేనప్పుడు కోరం లేదని కూడా చెప్పి కమిషనరు వాయిదా తీర్మానం చేసుకొని ఇంటిమేషన్ చేయొచ్చు. మీడియా ప్రతినిధులకు కానీ ఆఫీసర్లకు కానీ అందరికి చెప్పించి ఆయన బాధ్యత, అది బాధ్యత.
ఆయన బాధ్యత.
దాన్ని విస్మరించి ఆయన ఏదో ప్రబోధాలకి లోనుబడి ఒక అధికార పార్టీకి మెప్పు పొందాలనే ఉద్దేశంతో అతను రూల్స్కి వ్యతిరేకంగా ఒక ఆ సమస్యలు ఉంటే ఏమైనా చెప్పండి అని అత్యుత్సాహం చూపించినాడు. అత్యుత్సాహం చూపించిన దానివల్ల కమిషనర్ ప్రవర్తన వల్లే ఈ నిరసన. ఆయన ఈ నిరసన జపాన్ కంట్రీలో ఒక వాళ్ళు ఏదైనా స్ట్రైక్ చేయాలా, ఒక నిరసన చెప్పాలనుకుంటే ఒక నల్ల రిబ్బను ఒక కార్మికుడు కట్టుకొని పోతే ఆ గవర్నమెంట్కే అక్కడుండే అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కే అవమానంగా భావిస్తారు. అవమానంగా భావించి వాళ్ళు రెక్టిఫై చేసుకుంటారు. ఇంకొకసారి జరగకుండా, ఇంకొకసారి ఆ తప్పు జరగకుండా వాళ్ళు చూసుకొని దాని నిరసన తెలిపిన వ్యక్తిని పిలిపించి సారీ చెప్పి వాళ్ళు ఆ అడ్మినిస్ట్రేషన్ ముందుకు పోతుంది. కానీ ఇది నేను కట్టుకున్నది జనాలు తెలియాలనే ఉద్దేశంతో దీంతోనే ఈ కమిషనర్ని తప్పు తెలుసుకొని ఆ తప్పుని జనాలకి నాదే తప్పు అని చెప్పాల్సిన బాధ్యత ఆ కమిషనర్ పైన ఉందని నేను పలమనేరు ప్రజలందరికీ కూడా తెలుపుకుంటున్నా. ఈ చిన్న అవకాశం మీడియా ప్రతినిధులందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు.